పద్య సౌరభం కార్యక్రమంలో పోతన భాగవతంలోని రుక్మిణీ కళ్యాణ ఘట్టంలో ఆరవ భాగానికి స్వాగతం. రుక్మిణీదేవి శ్రీకృష్ణుడిని చూసింది. విదర్భ నగరానికి వెళ్ళి రుక్మిణిని తీసుకుపోవడానికి శ్రీకృష్ణుడు వచ్చాడు. ఆ శ్రీకృష్ణుని యొక్క సుందర తేజో రూపాన్ని దర్శించింది రుక్మిణీదేవి. ఆ ఘట్టం మనం చదువుకుంటున్నాం. నమస్తే, నేను మీ డాక్టర్ మడత భాస్కర్. శ్రీకృష్ణుడు శత్రురాజులు చూచుచుండ రుక్మిణీదేవిని గొనిపోవుట. కని తదీయ రూప వయోలావణ్య వైభవ గాంభీర్య చాతుర్య తేజో విశేషంబులకు సంతసించి మనోభవ శరాక్రాంతయై రథారోహణంబుగోరుచున్న వరారోహం జూచి పరిపంధి రాజలోకంబు సూచుచుండ మందగమనంబున గంధ సింధురంబు లీలం జనుదెంచి భేరవంబుల నడిమి భాగంబుగొని చను కంఠీరవంబు కైవడి నిఖిల భూపాల గణంబుల గనింపక తృణీకరించి రాజకన్యకందెచ్చి హరి తన రథంబు మీద నిడుకొని భూనభోంతరాళంబులు నిండ శంఖంబు పూరించుచు బలభద్రుండు తోడనడువ యాదవ వాహినీ పరివృతుండై ద్వారకానగర మార్గంబు బట్టి చనియే. అంత శరా జరాసంధవశులైన రాజులందరూ హరిపరాక్రమ్ హరిపరాక్రమంబు విని సహింపనోపక అలా చూచి శ్రీకృష్ణుని రూపం, లావణ్యం, గాంభీర్యం, నేర్పు, తేజస్సు, ఐశ్వర్యం ఈ విశేషాలకు హర్షించింది. ఆమె మదన బాణాలకు గురి అయి త్వరగా రథమెక్కడానికి కుతూహలపడింది. రుక్మిణీదేవిని పుండరీకాక్షుడు అవలోకించాడు. శత్రురాజ సమూహం చూస్తుండగానే మత్తమాతంగం మాదిరి మెల్లని నడకతో సవిలాసంగా చనుదెంచాడు. నక్కల నడుమనున్న ఆమిషం హర్యక్షం ఎత్తుకొని పోయినట్లు సకల రాజలోకాన్ని లెక్కచేయక తిరస్కరించి రాజకుమారిని రథమెక్కించుకున్నాడు. భూమి ఆకాశాలు ప్రతిధ్వనించేటట్లు పాంచజన్యం పూరించాడు. బలరాముడు వెంటరాగా శ్రీకృష్ణుడు యాదవ సైన్యంతో ద్వారకానగర మార్గం పట్టాడు. అప్పుడు జరాసంధునకు లోబడిన భూపాలకులందరూ వెన్నుని విక్రమాటోపం సహింపలేకపోయారు. ఘన సింహంబుల కీర్తి నీచ మృగముల్గై కొన్న చందంబునన్ మన కీర్తుల్గొని బాలన్ తోడ్కొనుచునున్మాదంబుతో గోపకుల్ చనుచున్నారదే శౌర్యమెన్నటికీ మీ శస్త్రాస్త్రముల్ కాల్పనే తను మధ్యన్ విడిపింపమేని నగరే ధాత్రీజనుల్ క్రంతలన్. అదిగో గొప్ప సింహముల కీర్తిని మృక్కడి మృగాలు హరించిన విధంగా గొల్లవాళ్ళు మన యశస్సు దోచుకొని కన్యనెత్తుకొని కావరంతో కదిలి వెళుతున్నారు.
ఇప్పటికి కొరగాని మన ప్రతాపం మరి ఎప్పటికీ? మన శస్త్రాస్త్రాలు మంటలో వేయడానికా? సన్నని నడుముగల ఆ కన్యను వారి బారి నుండి తప్పించలేకపోతే సందుగొందుల్లో సైతం మనలను ప్రజలు పరిహసించరా అని ఒండొరులను తెలుపుకొని రోషంబులు హృదయంబులను నిలుపుకొని సంరంభించి తనుత్రాణంబుల వహించి ధనురాది సాధనంబులు ధరించి పంతంబులాడి తమ తమ చతురంగ బలంబుల గూడుకొని జరాసంధాదులు యదువీరుల వెంటనంటి తాగి నిలు నిలుండని ధిక్కరించి పలికి ఉక్కు మిగ్గిలి మహీధరంబుల మీద సలిలధారలు గురియు ధారాధరంబుల చందంబున బాణవర్షంబులు గురిసిన యాదవ సేనలన్ గల దండనాయకులు కోదండంబులెక్కిడి గుణంబులు మ్రోయించి నిలువన్బడిరి. అప్పుడు ఈ విధంగా ఒకరినొకరు చెప్పుకొని రోషాలు మనసులకు ఎక్కించుకున్నారు, పూనిక వహించారు, కవచాలు ధరించారు, విండ్లు మొదలైన యుద్ధ సాధనాలను చేకొన్నారు, ప్రజ్ఞలు పలికినారు. జరాసంధుడు మొదలైన రాజులందరూ చతురంగ బలాలతో యాదవ వీరులను వెంబడించి నిలవండి నిలవండి అని ధిక్కరించి హుంకరించి పలికినారు. శైలాల మీద జలధారలు వర్షించే మేఘాల మాదిరి వారు శరవర్షం కురియించారు. అప్పుడు యాదవ సైన్యములోని సేనాధిపతులు చాపాలు ఎక్కుపెట్టి ధనుష్టంకారం గావిస్తూ నిలబడ్డారు. అరిబలభట సాయకముల హరిబలములు కప్పబడిన నడరెడు భీతిన్ హరి మధ్య సిగ్గుతోడను హరివదనము జూచి చకిత హరిణేక్షణయై. ఆ సమయములో శత్రువీరులు శ్రీకృష్ణుని సేనను బాణాలతో కప్పివేయడం చూచి భీతిల్లి సింగం నడుము వంటి నడుము గలది, బెదరిన జింక కన్నుల వంటి కన్నులు గలది అయిన రుక్మిణి సిగ్గుతో శ్రీకృష్ణుని ముఖం అవలోకించింది. ఇట్లు చూచిన చొచ్చెదరదయదు వీరులు వ్రచ్చెదరరిసేనలెల్ల వైరులు పెలుచున్ నొచ్చెదరును విచ్చెదరును చచ్చెదరును నేడు చూడు జలజాతాక్షి. ఇలా రుక్మిణి చూడగానే శ్రీకృష్ణుడు, ఓ కమలనయన, చూస్తూ ఉండు, మన యాదవ వీరులు శత్రు సైన్యములో ప్రవేశించి చీల్చి చెండాడుతారు, విరోధులు నొచ్చి విచ్చిపోతారు, చచ్చిపోతారు అన్నాడు అని రుక్మిణీదేవిని హరి ఊరడించే. అంత బలభద్ర ప్రముఖులైన యదువీరులు ప్రళయవేళల మిన్నునన్బన్ని బలుపిడుగులడరించు పెను మొగిలుల వడుపున జరాసంధాది పరిపంధిరాజ చక్రంబు మీద నవక్ర పరాక్రమమ్మున శిఖి శిఖా సంకాశ నిశిత శిలీముఖ నారాచ భళ్ళ ప్రముఖంబులైన బహువిధ బాణ పరంపరలు గురియ అదియును విదలిత మత్త మాతంగంబును విచ్ఛిన్న తురంగంబును విభిన్న రథవరూధంబును వినిహిత పదాతి యూధమ్మును విఖండిత వాహవారణ రథారోహణ మస్తకంబును విషకలిత వక్షోమధ్య కర్ణకంఠకపోల హస్తంబును వికీర్ణ కేశజాలంబును విపాటిత చరణ జానుసంఘంబును విదలిత దంతసంఘంబును విఘటిత నీర మంజీర కేయూరంబును విభ్రష్ట కుండల కిరీటహారంబును విస్మృత వీరాలాపంబును విదార్యమాణ గదాకుంత తోమర పరశు పట్టి సప్రాస కరవాల శూల చక్ర చాపంబును వినిపాతిత కేతన చామర ఛత్రంబును విలూనతను త్రాణంబును వికీర్యమాన ఘోటక సంఘ రింఖా సముద్ధూత ధరణీపరాగంబును వినష్ట రథవేగంబును వినివారిత సూత మాగధ వందివాదంబును వికుంఠిత హయహేషాపట భాంకార కరటి ఘటాఘీంకార రథనేమి భటాత్కార తురగ నాభి ఘటా ఘంటా ఘన ఘనాత్కార వీర హుంకార భూషణ ఝన ఝనాత్కార నిస్సాన ధన ధనాత్కార మణినూపుర క్రేంకార కింకిణీగణ కినాత్కార శింజినీ టంకార భట పరస్పర ధిక్కార నాదంబును వినిర్భిద్యమాన రాజసమూహంబును విద్యమాన రక్త ప్రవాహంబును విశ్రూయమాణ భూత బేతాళ కలకలంబును విజృంభమాణ భైరవకాక కంకాది సంకులంబును ప్రచరిత కబంధంబును ప్రభూత పలల గంధంబును ప్రదీపిత మేధో మాంసరుధిర ఖాదంబును ప్రవర్తిత డాకిని ప్రమోదంబును నై ఉండెనప్పుడు. ఈ విధంగా పలుకుతూ వాసుదేవుడు రుక్మిణీదేవిని ఊరడించాడు. అంతటా బలరాముడు మొదలైన యదువంశ వీరులు ప్రళయకాలములో మింట వ్యాపించి పిడుగులు రాల్చే పెను మబ్బుల చందాన విజృంభించారు. జరాసంధుడు మొదలైన శత్రురాజుల మీద మొక్కవోని కడిమితో అగ్నిజ్వాలలతో సమానమైన వాడి శిలీముఖాలు, నారాచములు, భల్లములు మొదలుగా పలు విధములైన శరపరంపరలను వర్షించారు. ఆ బాణవర్షానికి శాత్రవ సైన్యములోని మదపుటేనుగులు తునాతునకలైనాయి. గుర్రములు చెదిరిపోయాయి. రథాల పైకప్పులు విరిగిపడ్డాయి. కాల్బలము కూలిపోయింది. గధాశ్వరధారోహకుల తలలు తెగి నేలరాలాయి. గుండెలు, నడుములు, మెడలు, చెక్కులు, చేతులు తునకలు తునకలయ్యాయి. పుర్రెలు బ్రద్దలయ్యాయి. తల వెంట్రుకలు నేల మీద పరుచుకున్నాయి. పాదాలు, మోకాళ్ళు పిక్కలు తెగిపోయాయి. పండ్లు రాలినాయి. వీరమద్దియలు, భుజకీర్తులు వీడిపోయాయి. చెవిపోగులు, కిరీటాలు, ముత్యాల దండలు జారిపడినాయి. సింహనాదాలు మూగబోయాయి. గదలు, బల్లెములు, గుదియలు, గండ్రగొడ్డళ్ళు, అడ్డకత్తులు, ఈటెలు, ఖడ్గాలు, శూలాలు, చక్రాలు, ధనువులు విరిగి ముక్కలైనాయి. జెండాలు, గొడుగులు, వింజామరలు కూలిపోయాయి. కవచాలు పగిలినాయి. గుర్రాల పౌజు గిట్టల తాకిడికి రేగిన దుమ్ము అంతటా నిండింది. రథాల వేగం ఆగింది. వందిమాగధ వైతాళికుల స్తోత్రపాఠాలు కట్టుబడినాయి. గుర్రాల సకిలింపులు, తప్పెటల భాంకారాలు, గజబృందాల ఘీంకారాలు, రథచక్రముల పటపటాత్కారాలు, గుర్రాల నడుమ గంటల ఘనఘనాత్కారాలు, వీరుల హుంకారాలు, ఆభరణాల జనజనాత్కారాలు, నగారాల ధనధనాత్కారాలు, మణిమంజీరాల క్రేంకారాలు, మువ్వల కినకినాత్కారాలు, అల్లెత్రాళ్ల టంకారాలు, భటుల అన్యోన్య ధిక్కారాలు అణిగిపోయాయి. రాజుల సమూహం చెదరింది. నెత్తురు టేరులు ప్రవహించాయి. భూత బేతాళాల కలకలధ్వని కర్ణగోచరమైంది. నక్కలు, కాకులు, గ్రద్దలు, రాబందులు వీటి అరుపులు చెలరేగినాయి. మొండెములు కదలాడినాయి. మాంసపు గౌలు పట్ కొట్టింది. మెదడు మాంసము భక్షిస్తూ నెత్తురు త్రాగుతూ ఉన్న డాకిని మున్నగు పిశాచాలకు ఆ రణరంగం ఆనందం కలిగించింది.
మగిడి చలించి పారుచును మాగధ ముఖ్యులు గూడి ఒక్కచో వగచుచునాలిన్ కోల్పడిన వానిక్రియన్ కడు వెచ్చనూర్చుచున్ మొగమున దప్పిదేర తమ ముందట బొక్కుచునున్న చైద్యుతో పగతుర చేతిలో బడక ప్రాణము తోడు తను నవాడవే. ఆ సమయములో భయంతో వెనుదిరిగి పరుగెడుతూ జరాసంధుడు మొదలైన ప్రముఖులందరూ ఒకచోట చేరినారు. పెళ్ళాన్ని పోగొట్టుకున్న వాడి వలె ఏడుస్తూ వేడి నిట్టూర్పులు విడుస్తూ వడలిన ముఖంతో తమ ఎదుట దుఃఖిస్తున్న శిశుపాలుణ్ణి చూచారు. శత్రువుల చేతుల్లో బడక ప్రాణాలతో బ్రతికే ఉన్నావు గదా అని ఓదార్చారు.